కౌరవులకు పాండవులకు జరిగిన కురుక్షేత్ర యుద్ధం 18 రోజుల తర్వాత దుర్యోధనుడు చనిపోయిన తర్వాత ముగిసింది. ఈ యుద్ధం ఎంత భయంకరంగా సాగిందో చెప్పాలి అంటే, యుద్ధం ముగిసిన తర్వాత కృష్ణుడు అర్జునుణ్ణి రథం దిగమని చెప్తాడు. కృష్ణుడు కూడా రథం దిగి ఇద్దరూ రథానికి దూరంగా వచ్చేస్తారు. రథం జెండపై ఉన్న హనుమంతుడు వెళ్లిపోగానే రథం ఒక్కసారిగా పేలిపోతుంది. అప్పుడు అర్జునునితో కృష్ణుడిలా అంటాడు, అర్జున, భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు లాంటి మహారథులు వేసిన అస్త్రాలకి మన రథం ఎప్పుడో పేలిపోవాలి. కానీ రథంపై జెండాలో ఉన్న హనుమంతుడి శక్తే ఈ రథాన్ని కాపాడింది అని చెప్తాడు. ఇంత భయంకరమైన యుద్ధం ఈ కురుక్షేత్ర యుద్ధం. ఈ యుద్ధంలో ఎన్నో లక్షల మంది సైనికులు, మూగజీవులు చనిపోయాయి. ఈ జంతువుల మనుషుల యొక్క రక్తస్రావంతో భూమి ఎర్రగా మారింది. ఈ యుద్ధం ముగిసిన తర్వాత యుద్ధంలో చనిపోయిన వారి కుటుంబ సభ్యులు వచ్చి ఏడుస్తూనే ఉన్నారు. ఇలాంటి భయంకరమైన కురుక్షేత్ర యుద్ధంలో కేవలం కొంతమంది మాత్రమే ప్రాణాలతో బ్రతికారు. వాళ్లే పంచపాండవులు, కృష్ణుడు, కృపాచార్య, సాత్యకి, కృతవర్మ, అశ్వత్థామ, వృషకేతు అండ్ అలాగే యుయుత్సు. యుద్ధభూమిలోకి వచ్చిన ధృతరాష్ట్రుడు, గాంధారి మాతలు తన 100 మంది పుత్రులు చనిపోయారు అని ఏడుస్తూనే ఉన్నారు. అలా ధృతరాష్ట్రుడు తన 100 మంది పుత్రులను చంపాడు అన్న కోపంతో భీముడిని కౌగిలించుకుంటూ దగ్గరికి తీసుకుని చంపేద్దామని అనుకుంటాడు. అది గమనించిన కృష్ణుడు భీమునికి బదులు అక్కడ ఒక రాతి విగ్రహాన్ని పెడతాడు. ధృతరాష్ట్రుని కౌగిలిలో ఆ రాయి పిండి పిండి అవుతుంది. ఆ తర్వాత ధృతరాష్ట్రుడు తన తప్పుని తెలుసుకుని భీముడిని క్షమించమని అడుగుతాడు. ఇంకోవైపు గాంధారి మాత కూడా తన కుమారులు చనిపోయినందుకు చాలా బాధతో ఉన్నారు. తను పాండవులను శపించాలి అని అనుకుంటుంది. కానీ వ్యాస మహర్షి వద్దు అని చెప్తాడు. ఆ తర్వాత తన కోపాన్ని కృష్ణుడి పైన తీర్చుకుంటుంది. నువ్వే అనుకుంటే ఈ యుద్ధాన్ని ఆపగలవు. నీ వల్లే నా 100 మంది పిల్లలు చనిపోయారు. రానున్న 36 సంవత్సరాల్లో నీ యాదవ వంశం అంతా నశిస్తుంది అని గాంధారి మాత కృష్ణుడిని శపిస్తుంది. అయితే యుద్ధం ముగిసిన తర్వాత ధర్మరాజు హస్తినపురి యొక్క మహారాజు అయ్యాడు. యుద్ధ సమయంలో హస్తినపురి రాజ్య ఖజానా అంతా ఖాళీ అవ్వడం వల్ల పాండవులు మళ్లీ విజయ యాత్ర చేసి ఖాళీ అయిన సంపదను నింపారు. పాండవులతో పాటు విదురుడు, ధృతరాష్ట్రుడు, గాంధారి మాత కూడా హస్తినాపురంలోనే ఉండేవారు. పాండవులు కూడా వాళ్ళని చాలా చక్కగా చూసుకునేవారు. ఇంకొక వైపు ద్వారకాని బలరాముడు పాలిస్తున్నాడు. ధర్మరాజు రాజ్యాన్ని బాగా పాలిస్తున్నా సరే ఆయనకి ఏదో చెడు జరగబోతుంది అని కలలు వచ్చేవి. అలా ధర్మరాజు పాలనలో 15 సంవత్సరాలు గడిచిన తర్వాత ధృతరాష్ట్రుడు ధర్మరాజు దగ్గరికి వచ్చి, ఒక క్షత్రియుడు యుద్ధంలో అయినా మరణించాలి, లేకపోతే తపస్సులో ఉండి తన ప్రాణాలనైనా వదిలిపెట్టాలి అని చెప్పి తను గాంధారి మాత శేష జీవితాన్ని అడవుల్లో గడుపుతాము అని చెప్తారు. వాళ్లతో పాటు కుంతీదేవి, విదురుడు, సంజయుడు కూడా వెళ్తాము అని చెప్తారు. ధర్మరాజు ఎంత వద్దు అన్నా సరే వాళ్ళు వెళ్తాము అని వెళ్ళిపోతారు. ధర్మరాజే వాళ్ళని అడవుల్లో దింపి వస్తాడు. అలా వాళ్ళంతా అడవిలో ఉన్న వ్యాస మహర్షి కుటీరంలో నివసిస్తారు. ధృతరాష్ట్రుడు అడవిలోకి వెళ్లి ఒక సంవత్సరం అవ్వడం వలన వాళ్ళందరినీ చూడాలి అనిపించి పాండవులంతా కలిసి అడవిలోకి వెళ్తారు. పాండవులతో పాటే 100 మంది కౌరవుల భార్యలు కూడా అడవిలోకి వస్తారు. అయితే వీళ్ళంతా కలుసుకుని చాలా సంతోషంగా ఉంటారు. వ్యాస మహర్షి కూడా అక్కడికి వస్తారు. ఆయన తపోశక్తితో స్వర్గంలో ఉన్న కౌరవులందరినీ కూడా అడవిలోకి తీసుకొస్తారు. ఆ రోజు ఆ అడవిలోనే అందరూ చాలా ఆనందంగా గడుపుతారు. కాకపోతే కౌరవులు కేవలం ఒక్కరోజు మాత్రమే భూమి మీద ఉండే అనుమతి ఉంది. ఆ రోజు గడిచిపోయిన తర్వాత వెళ్ళవలసిన సమయం వచ్చాక పక్కనే ఉన్న గంగానదిలోకి వెళ్లి వాళ్ళంతా అదృశ్యమవుతారు. ఇక కౌరవుల భార్యలంతా కూడా వ్యాస మహర్షి దగ్గరికి వెళ్లి మేము కూడా మా భర్తలతో ఉండాలి అని అనుకుంటున్నాము అని చెప్పి వ్యాసుని అనుమతి తీసుకొని గంగానదిలోకి వెళ్లి మునిగి వాళ్ళ తనువు చానిస్తారు. భార్యలంతా కూడా వాళ్ళ భర్తలు ఉన్న స్వర్గానికి చేరుకుంటారు. అయితే పాండవులంతా కూడా ధృతరాష్ట్రుణ్ణి చూసి బాధపడతారు. ఎందుకంటే ఆయన వయసు దగ్గర పడటం వల్ల చాలా బక్కగా అవుతారు. ఆ రోజు ఆ ప్లేస్కి అందరూ వస్తారు. కానీ విదురుడు మాత్రం అక్కడ లేడు. ధర్మరాజు వెళ్లి విదురుని గురించి వ్యాసమహర్షిని అడగగా విదురుడు ఈ అడవుల్లోనే సన్యాసం తీసుకుని తిరుగుతున్నాడు, మాకు కూడా అప్పుడప్పుడు కనిపిస్తాడు అని చెప్తాడు. వెంటనే ధర్మరాజు విదురుణ్ణి వెతకడానికి వెళ్తాడు. విదురుడు కూడా ఒక చెట్టు కింద కూర్చొని ఉంటాడు. ధర్మరాజు ఆ చెట్టు దగ్గరికి రాగానే విదురుడు తన కళ్ళలో చూసి తన ప్రాణాల్ని వదిలేస్తాడు. ఇక పాండవులంతా తిరిగి హస్తినాపురంలోకి వచ్చేస్తారు. ఇదంతా ధర్మరాజు యొక్క 15 సంవత్సరాల పాలనలోనే జరిగింది. ఆ తర్వాత గాంధారి, కుంతిమాత, ధృతరాష్ట్రుడు, సంజయుడు కలిసి అడవుల్లోనే 2 సంవత్సరాలు ఉన్న తర్వాత ఒకరోజు అడవిలో కార్చిచ్చు అంటుకుంటుంది. ఈ కార్చిచ్చు యొక్క ప్రభావానికి వీళ్ళంతా మంటల్లోనే ఇరుక్కుపోతారు. అయితే ధృతరాష్ట్రుడు సంజయుణ్ణి ఎలా అయినా సరే మంటల్లో నుండి తప్పించుకోమని చెప్తాడు. సంజయుడు దానికి ఒప్పుకోకపోయినా సరే ధృతరాష్ట్రుడే నచ్చజెప్పి పంపిస్తాడు. ఇక సంజయుడు అక్కడి నుండి హిమాలయాల్లోకి వెళ్ళిపోతాడు. కానీ ధృతరాష్ట్రుడు, గాంధారిమాత, కుంతిమాతలు మాత్రం ఆ కార్చిచ్చుల్లోనే తమ ప్రాణాలని వదిలేస్తారు. ఇక దాదాపు ధర్మరాజు రాజ్యం చేయబట్టి 34 నుండి 35 సంవత్సరాలు అవుతున్నాయి. కానీ ధర్మరాజు మనసులో ఏదో తెలియని భయం ఒకటి మొదలైంది. అదే గాంధారి మాత యాదవ వంశం నాశనం అవుతుంది అని కృష్ణునికి పెట్టిన శాపం. ఇప్పుడు ద్వారకాలో ఏం జరిగిందో చెప్తాను వినండి. ఒకప్పుడు ద్వారక చాలా అందంగా, ప్రశాంతంగా, సిరి సంపదలతో ఉండేది. అయితే ఇప్పుడు ద్వారక చాలా ఘోరంగా తయారైంది. ద్వారకలో ఉన్న మగవాళ్ళంతా మద్యానికి, జూదానికి బానిసలయ్యారు. ఎవరైనా ఋషులు ద్వారకాకి వస్తే వాళ్ళని ఇబ్బంది పెట్టడం చేసేవారు. మగవాళ్ళంతా జూదంకి బానిసలవుతే ఆడవాళ్ళైతే వాళ్ళ భర్తల్ని పట్టించుకోవడమే మానేశారు. సుఖశాంతులతో ఉండే ద్వారక చాలా దారుణంగా మారింది. ఇదంతా కృష్ణుడు గమనిస్తూనే ఉంటాడు. అప్పుడు కృష్ణునికి అర్థమవుతుంది గాంధారి మాత పెట్టిన శాపం ఫలించబోతుంది అని. అందుచేతనే కృష్ణుడు యదువంశాన్ని మొత్తాన్ని జాతర కోసమని సముద్రం దగ్గరికి రమ్మంటాడు. అందరూ అక్కడికి చేరుకుంటారు. రేపొద్దున్నే జాతర అనగా ప్రజలందరికీ వింత వింత కలలు వస్తాయి. ఎలాంటివి అంటే వాళ్ళలో వాళ్లే చంపుకున్నట్టుగా కలలు వస్తాయి. ఇక తెల్లవారేసరికి కృష్ణుడి యొక్క సుదర్శన చక్రం వెళ్ళిపోతుంది. తన రథం, అశ్వాలు అన్నీ మాయమైపోతాయి. అయితే ఆ రోజు కొంతమంది ఋషులు కృష్ణుణ్ణి బలరాముణ్ణి కలుద్దామని ద్వారకాకి వస్తారు. సరిగ్గా అప్పుడే కృష్ణుని భార్య అయిన జాంబవతి యొక్క కొడుకు సాంబ ఒక అల్లరి పని చేస్తాడు. ఋషులంతా ద్వారకాకి వస్తూ ఉంటే సాంబ ఒక ప్రెగ్నెంట్ లేడీలాగా వేషం వేసుకుని ఋషులను ఆట పట్టిస్తాడు. అప్పుడు కోపంతో ఉన్న ఋషులు, రేపే నీ కడుపులో నుండి ఒక ముసలం పుడుతుంది, నీవే ఆ ముసలానికి జన్మనిస్తావు అని శపిస్తారు. ముసలం అంటే ఒక రోకలి అన్నట్టుగానే మర్నాడు సాంబ కడుపులో నుండి ఒక రోకలి పుడుతుంది. ప్రజలంతా ముసలాన్ని ఏం చేయాలి అని బలరాముణ్ణి అడుగుతారు. అప్పుడు బలరాముడు ఆ ముసలాన్ని కరిగించి ఆ చూర్యాన్ని సముద్రంలో పోసేయండి అని చెప్తాడు. చెప్పినట్టుగానే ప్రజలంతా చేస్తారు. సముద్రంలో పడవేసిన ముసలం పొడి అంతా సముద్రం ఒడ్డుకి కొట్టుకొస్తుంది. ఆ ముసలం పొడి అంతా అక్కడే గడ్డిపోచల్లాగా మొలుస్తాయి. ఆ తర్వాత ఆ గడ్డే కత్తుల్లాగా షార్ప్గా మారతాయి.
ఇక ఇదంతా గమనించిన బలరామునికి విషయం అర్థమయ్యి తన అవతారం చాలించి ఆదిశేషువులాగా మారి ఆకాశంలోకి మాయమైపోతాడు. ఇక అదంతా చూసిన కృష్ణుడికి కూడా తన అవతారం చాలించవలసిన సమయం వచ్చింది అని అర్థమవుతుంది. ఇంకోవైపేమో యాదవుల్లో వాళ్ళ మధ్యలో వాళ్ళకే గొడవలు మొదలవుతాయి. యాదవుల్లో మెయిన్ పర్సన్స్ అయిన సాత్యకి మరియు కృతవర్మకి గొడవలు జరిగి వాళ్ళిద్దరూ కొట్టుకొని చనిపోతారు. ఇంకోవైపేమో ప్రజలంతా షార్ప్గా ఉన్న గడ్డి పొరలతో ఒకరినొకరు నరుక్కొని చనిపోతారు. ఇక కృష్ణుడు ద్వారకా నుండి అడవిలోకి వెళ్లి ఒక చెట్టు కింద కూర్చుంటాడు. ఇంకా అప్పుడే జరా అనే ఒక బోయవాడు జింక అనుకొని కృష్ణుడి వేలికి బాణం వేస్తాడు. ఇక తన బాణం వేసింది కృష్ణుడికి అని తెలియగానే జరా చాలా బాధపడతాడు. ఆ తర్వాత కృష్ణుడు జరాకి నచ్చచెప్పి తన ప్రాణాలని వదిలేస్తాడు. ఇక్కడ మీకు ఒక క్వశ్చన్, అసలు పూర్వజన్మలో జరా అంటే ఎవరో తెలిస్తే కింద కామెంట్ చేయండి. చూద్దాం ఎంతమంది కరెక్ట్ గా ఆన్సర్ చెప్తారు. అన్ని కష్టాలు పడి ధర్మ సంస్థాపన చేసిన కృష్ణుడు ఇప్పుడు ఏ దిక్కు లేకుండా ఒక చెట్టు కింద పడి చనిపోయాడు. అయితే ఈ విషయమంతా ఆకాశవాణి ద్వారా అర్జునుడికి తెలుస్తుంది. విషయం తెలియగానే అర్జునుడు వెంటనే ద్వారకా వస్తాడు. అక్కడ ద్వారకా అంతా పెద్ద ప్రళయంలో మునిగిపోవడం అర్జునుడు గమనిస్తాడు. ఇంకా అర్జునుడు ఆ ప్రళయం నుండి కొంతమంది ముసలి వాళ్ళను, కొంతమంది ఆడవాళ్లను అండ్ అలాగే పిల్లల్ని కాపాడతాడు. ఆ కాపాడిన వాళ్ళందరినీ ఇంద్రప్రస్థ తీసుకువెళ్తూ ఉండగా ఆ రోజు రాత్రి అడవుల్లో ఒక చోట బస చేస్తారు. అప్పుడే కొంతమంది దొంగలు వచ్చి ఆ ఆడవాళ్ళ బంగారాన్ని దోచుకుంటూ ఉంటారు. అప్పుడు అర్జునుడు తన గాండీవాన్ని తీసి ఎంత ప్రయత్నించినా సరే ఎవరిని ఏమీ చేయలేకపోతాడు. తన అస్త్రాలేవీ పనిచేయడం లేదు. ఆ దొంగలంతా దోచుకొని వెళ్లిపోయిన తర్వాత వాళ్ళందరినీ ఎలాగో ఒకలాగా ఇంద్రప్రస్థకి పంపిస్తాడు. అయితే అర్జునుడు కృష్ణుని కోసం వెతుకుతూ వెళ్తాడు. ఏ దిక్కు లేకుండా కృష్ణుడు ఒక చెట్టు కింద అలా పడి ఉండటం చూసి అర్జునుడు చాలా ఏడుస్తాడు. ఇక కృష్ణుడి అంత్యక్రియలన్నీ అర్జునుడే చేస్తాడు. అండ్ కృష్ణుడు దేహమంతా కాలిపోయినా సరే తన గుండె మాత్రం ఇంకా కొట్టుకుంటూనే ఉంటుంది. ఆ గుండె ఇప్పుడు పూరి జగన్నాథ్ యొక్క గుడిలో ఉంది. ఇక ఈ ప్రక్రియ అంతా పూర్తయిన తర్వాత కూడా అర్జుని వేదన అంతా ఇంత కాదు, అలానే ఏడుస్తూ కూర్చొని ఉంటాడు. సరిగ్గా అప్పుడే వ్యాసమహర్షి ప్రత్యక్షమవుతాడు. అర్జునుడు, నేను యుద్ధంలో ఎంతో మంది యక్షోహిణుల సైన్యాన్ని చంపేశాను, ఎంతో ఘోరమైన యుద్ధం చేశాను, కానీ నిన్న ఆ దొంగల బారి నుండి ప్రజల్ని కాపాడలేకపోయాను. నా విల్లు సరిగ్గా పనిచేయట్లేదు, నేను వాళ్ళని చంపుదామంటే నాకు ఏ మంత్రాలు గుర్తుకు రావట్లేదు. ఇలా తన సమస్య చెప్పుకుంటూ ఏడుస్తూనే ఉంటాడు. అప్పుడు మహర్షి, నువ్వు వచ్చిన కార్యం ముగిసిపోయింది. యుద్ధంలో కృష్ణుడు శివుడు నీ వెంట ఉన్నారు. నీవు సాక్షాత్తు కృష్ణుడి చేత గీత చెప్పించుకునే అవకాశం పొందావు. నువ్వు వచ్చిన కార్యం ముగిసినందువల్ల ఇప్పుడు నువ్వు కూడా వెళ్ళవలసిన సమయం వచ్చేసింది. నువ్వు కూడా నీ దేహాన్ని త్యజించాల్సిన సమయం వచ్చేసింది అని చెప్పి వెళ్తాడు. వ్యాసుని యొక్క మాటలు అర్థం చేసుకున్న అర్జునుడు హస్తినపురానికి బయలుదేరుతాడు. అక్కడ ధర్మరాజుకి జరిగిందంతా చెప్తాడు. అప్పుడు ధర్మరాజు రాజ్యం చేయబట్టి 36 సంవత్సరాలు అవుతుంది. ఇక ధర్మరాజుకి కూడా విషయం అర్థమవుతుంది. ధర్మరాజు హస్తినాపురాన్ని పాలించేవాడు, ఇంద్రప్రస్థాన్ని మాత్రం యుయుత్సుడు పాలించేవాడు. యుయుత్సుడు ఎవరు అంటే ధృతరాష్ట్రునికి మరియు ఒక దాసికి పుట్టినవాడు. కురుక్షేత్ర యుద్ధం ప్రారంభంలోనే ధర్మరాజు ఎవరైనా సైడ్స్ చేంజ్ అవ్వాలి అనుకుంటే ఇప్పుడే అవ్వచ్చు అని చెప్తాడు. అప్పుడే కౌరవుల్లో ఒకడైన యుయుత్సుడు పాండవుల వైపుకి వచ్చేస్తాడు. అందుకే యుద్ధం గెలిచిన తర్వాత యుయుత్సునికి ఇంద్రప్రస్థ ఇచ్చేశారు. అయితే ధర్మరాజు సింహాసనాన్ని త్యజించాలి అని అనుకుంటాడు. అప్పుడే ఇన్ని రోజులు కృపాచార్యుని దగ్గరే విద్య నేర్చుకుంటున్న అభిమన్యుడు ఉత్తర కుమారులైన పరీక్షితుణ్ణి రాజుని చేయాలి అని అనుకుంటారు. అనుకున్నట్టుగానే పరీక్షితునికి పట్టాభిషేకం చేసి అతని బాధ్యతలంతా యుయుత్సునికి అప్పగించి పాండవులంతా హిమాలయాల్లోకి వెళ్ళిపోతారు. ఇక వాళ్ళంతా హిమాలయస్కి వెళ్తున్న దారిలో వాళ్ళంతా ద్వారకాని చూశారు. ఒకప్పుడు ఎంతో బ్యూటిఫుల్ గా ఉన్న ద్వారక ఇప్పుడు ఇలా నీళ్లలో మునిగిపోయింది. ఇదంతా చూసి పాండవులంతా చాలా బాధపడతారు. ఇక పాండవులు హిమాలయాలకు వెళ్తున్నప్పుడు ఒక కుక్క కూడా వాళ్ళతో వెళ్తుంది. హిమాలయాలకు నడుస్తున్న మార్గంలో చాలా దూరం నడిచిన తర్వాత ద్రౌపది కింద పడిపోతుంది అండ్ తను చనిపోతుంది. అలా ఎందుకు చనిపోయింది అని భీముడు ధర్మరాజుని అడగగా ధర్మరాజు స్వయంవరంలో అర్జునుడు ద్రౌపదిని గెలుచుకున్నాడు కాబట్టి మనందరికన్నా ద్రౌపదికి అర్జునుడు అంటేనే కొంచెం మక్కువ ఎక్కువ, మనందరి భార్య కాబట్టి మనందరితో ఈక్వల్ గానే ఉండాలి, అలా లేనందువల్లే ఆమె ఇలా చనిపోయింది అని చెప్తాడు. అండ్ అలానే ముందుకు సాగుతూ ఉండగా ఈసారి అర్జునుడు కూడా కింద పడిపోతాడు. అప్పుడు భీముడు ధర్మరాజుని అర్జునుడు ఎందుకు కింద పడిపోయాడు అని అడుగుతాడు. దానికి ధర్మరాజు అర్జునుడు తానే అందరికన్నా గొప్ప వీరుడు అని అనుకుంటాడు. అలా అందరికన్నా ఎక్కువ నేనే అని ఎప్పుడూ ఆలోచించకూడదు, అందుకే అర్జునుడు పడిపోయాడు. మళ్లీ కాసేపు నడిచిన తర్వాత ఈసారి నకులుడు పడిపోతాడు. మళ్లీ భీముడు అడుగుతాడు. ఈసారి ధర్మరాజు నకులుడు తానే అందరికన్నా అందమైన వాడు అని ఫీల్ అవుతాడు, అందుకే అలా పడిపోయాడు అని చెప్తాడు. ఆ తర్వాత సహదేవుడు పడిపోతాడు. మళ్లీ భీముడు అడగగా ఈసారి ధర్మరాజు సహదేవుడు అందరికన్నా తానే ఇంటెలిజెంట్ అని అనుకుంటాడు, అందుకే సహదేవు పడిపోయాడు అని చెప్తాడు. ఆ తర్వాత కొంచెం దూరం నడిచిన తర్వాత ఈసారి భీముడు కూడా కింద పడిపోతూ అగ్రజ నేనెందుకు కింద పడిపోతున్నాను అని అడుగుతాడు. అప్పుడు ధర్మరాజు నీకు ఆహారం పైన మక్కువ ఎక్కువ, అందుకోసమే నువ్వు కూడా పడిపోతున్నావు అని చెప్తాడు. ఇక ఈసారి కేవలం ధర్మరాజు అండ్ అతనితో వచ్చిన కుక్క మాత్రమే మిగిలాయి. వాళ్ళలా నడుస్తూ నడుస్తూ హిమాలయాల్లో ఒక పెద్ద కొండనెక్కేశారు. అయితే ధర్మరాజు కోసం ఇంద్రుడు ఒక విమానం పైన ప్రత్యక్షమవుతాడు. ఇంద్రుడు ధర్మరాజుని విమానం ఎక్కమని అడుగుతాడు. బట్ ధర్మరాజు నాతో పాటు ఈ కుక్క కూడా వస్తుంది అని చెప్తాడు. అయితే ఇంద్రుడు దానికి అంగీకరించడు. అప్పుడు ధర్మరాజు కూడా ఈ కుక్కను వదిలేసి నేను రాలేను, ఇది నాకు ఎప్పటి నుండో తోడుగా వచ్చింది, ఇప్పుడు వదిలేయలేను అని చెప్తాడు. అప్పుడు ఆ కుక్క నుండి ఒకరు ప్రత్యక్షమవుతారు. ఆయన ఎవరో కాదు, ధర్మరాజు యొక్క తండ్రి అయిన యమధర్మరాజు. అంటే అప్పటి నుండి కుక్క వేషంలో ఉంది యమధర్మరాజే. యమధర్మరాజు యుధిష్ఠిరునితో నీవు కేవలం నీ వెంట వచ్చిన కుక్క కోసమే స్వర్గాన్ని వద్దు అనుకున్నావు, నీవు నిజంగా ఒక గొప్ప ధర్మాత్మునివి అని చెప్పి ఇంద్రునితో ధర్మరాజుని స్వర్గానికి పంపిస్తాడు. అయితే వాళ్ళు స్వర్గానికి వెళ్లే దారిలో నరకం వస్తుంది. ఆ నరకంలో తన సోదరులు అండ్ అలాగే ద్రౌపది యొక్క ఆర్తనాదాలు వినిపిస్తాయి. నరకంలో వాళ్ళు కఠిన శిక్షల్ని అనుభవించడం ధర్మరాజు చూస్తాడు. ఇక నేను స్వర్గానికి రాను, నా వాళ్ళంతా నరకంలోనే ఉన్నారు, నేను కూడా నరకంలోనే ఉంటాను అని చెప్తాడు. అప్పుడు యమధర్మరాజు నవ్వి, మీ వాళ్ళంతా స్వర్గంలోనే ఉన్నారు, నువ్వు యుద్ధంలో చిన్న అసత్యం పలికినందుకు ఇప్పటిదాకా నరకాన్ని అనుభవించావు అని చెప్తాడు. ఆ తర్వాత ధర్మరాజు స్వర్గంలోకి వెళ్లి కౌరవులని పాండవులని కలుసుకుంటారు. ఇక వాళ్ళంతా స్వర్గంలోనే చాలా హ్యాపీగా ఉంటారు. అండ్ ఇక భూమి మీద కూడా ద్వాపరయుగం ముగిసి కలియుగం మొదలవుతుంది. కలియుగం యొక్క మొదటి రాజుగా పరీక్షితుడు పట్టాభిషిక్తుడవుతాడు. అండ్ అలాగే కలిరాక్షసుని యొక్క ప్రభావం వల్ల మొట్టమొదటిసారిగా చనిపోయింది కూడా పరీక్షితుడే. ఈ స్టోరీ గురించి తెలిస్తే కింద కామెంట్ చేయండి, ఆర్ లేకపోతే నేను ఒక షార్ట్ వీడియో చేస్తాను. సో ఇది గైస్ ఇవాళటి వీడియో.